Nagar Bunny, Allu Arjun Bunny ఎట్ట చేసిండు యాక్టింగ్ అప్పుడప్పుడు ఆ బన్నీ అనే పేరు ఎలా వచ్చింది?
హ్మ్. ఆ! హ్మ్. ఆ!
ఈ కొత్తగా వచ్చిన స్టార్ కూడా బన్నీ లాగా అంత యాటిట్యూడ్గా చేసిండు అనమాట.
హ్మ్.
ఎట్లా అంటే డాన్స్లోనైతే ఎర్రగా తీసిండు.
హ్మ్.
నిజంగా చెప్తున్నా కానీ నాకు అప్పుడప్పుడు ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ వీళ్ళు గుర్తొచ్చారు. మనోడి స్పీడ్కి డ్యాన్స్లు వేస్తుండే. మరి Attitude స్టార్ అని పేరు ఎందుకు వచ్చిందో తెలియదు.
ఆ!
ఇలా నిలబడ్డందుకే వచ్చింటే నాకు తెలిసి ఆయన మాటలకైతే కాదు, ఆ యాటిట్యూడ్కి కరెక్ట్గా ఆర్టిస్ట్ పడితే ఆర్టిస్ట్కున్న Attitude ఎలా ఉంటుందో చూడాలనుకుంటే ఖచ్చితంగా ram nagar bunny సినిమా చూడాల్సిందే.
హ్మ్. హ్మ్.
బుల్లితెర మెగాస్టార్ కొడుకు చంద్రహాస్ ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఫస్ట్ మూవీ తోటి ఒక మూడో సినిమానో నాలుగో సినిమాలో అనే యాక్టింగ్ యాక్టింగ్ కనపడుతుంది అనమాట. ఎక్కడ కూడా బయట మీరు ఎంత Attitude స్టార్ అని చెప్పేసి ట్రోలింగ్ చేసి నాశనం చేసారో కానీ అదే పేరు ఈరోజు మనోడికి మనకు వచ్చింది. నిజంగా నేను పోయింది కరెక్ట్గా ప్రభాకర్ అన్న కొడుకు అని కాదు, Attitude స్టార్ అని వీడికి పేరు ఎందుకు పెట్టారు అని చెప్పి చూడటానికే వెళ్ళా.
హ్మ్.
సినిమాలో మాత్రం ఎక్కడ కూడా నీకు అరే వీడు పనికిరాడు రా, వీడు వేస్ట్ రా, అసలు యాక్టింగ్ లేదా అనే విధంగా ఎక్కడా కనపడాడు. అంత పర్ఫెక్ట్గా చేసింది అనమాట. ఆర్టిస్ట్ కనుక Attitude ఉంటే ఆర్టిస్ట్ లాగా పర్ఫెక్ట్గా ఉండాలనుకుంటే ఎలా ఉంటాడో అనే దానికి అర్థం చూసి నేర్చుకోవాలన్నమాట. అయ్య పేరు ప్రభాకరు, నింగిలో సూర్యుడు. కొడుకు పేరు చంద్రహాసు, నింగిలో చంద్రుడు. ఒకటే చెప్తున్నా, నింగిలో సూర్యచంద్రులు ఉన్నంత కాలం అంటే వీళ్ళ జీవితకాలం ఎంత ఉంటే వంద సంవత్సరాలు బతకాలని కోరుకున్నా బత వంద సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీలో, టీవీ ఇండస్ట్రీలో వీళ్ళిద్దరు అయ్యే కొడుకు ఖచ్చితంగా ఉంటారు. స్టార్గా ఎదుగుతారు. మెగాస్టార్ తర్వాత మెగాస్టార్ పేరు నిలబెట్టింది రామ్ చరణ్ అయితే, బుల్లితెర మెగాస్టార్ ప్రభాకర్ అన్న పేరు నిలబెట్టేది చంద్రహాసు మాత్రమే. కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఒక సాంగ్లో ఏడ్చే సాంగ్ ఒకటి ఉన్నది కాక దాంట్లో చూస్తుంటే నిజంగా ఎక్స్పీరియన్స్డ్ ఆర్టిస్ట్ ఎలా యాక్ట్ యాక్ట్ చేస్తాడో అంత బాగా అనిపించింది అనమాట. క్రైమ్ చేస్తూ పాడుతూ అంటే లవ్ ఫెయిల్యూర్ అయిపోయిన సాంగ్ ఒకటి ఉంటాయి ఆ టైంలో మస్తు అనిపించింది. మనకు బలగం సినిమాలో బావ క్యారెక్టర్ ఉంది, నల్లి పొక్క దొరకపోతే ఫీల్ అవుతాడు ఆ కొడుకు, ఆ పాత్ర అయినా వీళ్ళ తండ్రి పాత్ర అనమాట.
ఆ!
మస్తు అంటే మస్తు చేసిన. అయ్యా కొడుకుల మధ్య వచ్చే సన్నివేశాలు కానీ, తల్లి పాత్రలో కానీ అమ్మ ఆమె కూడా బాగా చేసింది.
అన్న మూవీ థీమ్ ఏంటిదన్న?
మూవీ థీమ్ ఏంటంటే ఏ అమ్మాయి నచ్చితే ఆ అమ్మాయి మీ ఆ అమ్మాయే టంగున కొట్టేస్తున్నాడు మనోడికి. ఆ అమ్మాయి ఏమంటే అలా ఎంట పడటం, లవ్ చేయటం, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఇంకో ఒకరు మించిన అమ్మాయి ఇంకొకరు కనపడుతుంది.
ఆ!
అంటే ఏంది వీడు ఇలా ఉన్నాడు అనుకుంటే ఇంకోటి కనపడుతుంది, అటు ఆ టైప్లో పోయిండు అనమాట.
ఆ!
కానీ అసలు గంట కొట్టింది వీడికి తెలియదు. అసలు ఎవరు ఫస్ట్ చూడగానే ఇంటికి వచ్చే పని మనిషి ఎవరు, ఆ పని మనిషి నాకెందుకన్నట్టు ఫీల్ అవుతారు కదా. అసలు అప్పుడే గంట కొట్టిందని వీనికి అర్థం కాలేదన్నమాట. క్లైమాక్స్కి వచ్చేసరికి తెలుస్తుంది. రియల్గా ఆ అమ్మాయి కూడా, అసలు గంట కొట్టించిన అమ్మాయి కూడా నాకు బేబీ సినిమాలో హీరోయిన్ చూసిన అంత హోమ్లీగా అంత పర్ఫెక్ట్గా అనిపించింది అనమాట. ఆ అమ్మాయి మెయిన్ క్యారెక్టర్ సూపర్ అంటే సూపర్ చేసింది. ఎక్కడ కానీ ఒక పాటలకు కానీ బూతులకు కానీ అసలు ఈ ఈ పాట బాగలేదు, ఈ బూత్ డైలాగ్ వచ్చింది, ఈ వల్గారిటీగా ఉందని ఎక్కడ అనిపించింది మనకు. పర్ఫెక్ట్ సినిమా, ఫస్ట్ సినిమానే ప్రభాకర్ కొడుకు కరెక్ట్గా పడ్డది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, బుల్లి తెరను ఈ ఇద్దరు సూర్యచంద్రులు వెళ్తారు, నింగిలో ఆ సూర్యచంద్రులు ఉన్నంత కాలం పర్ఫెక్ట్ సినిమా పడేది. ram nagar bunny రచ్చ చేస్తుంది థియేటర్లో. వెళ్ళి సినిమా చూడాలని ఖచ్చితంగా కోరుకుంటున్నా. మీరు కావాలంటే వేసేసుకోండి, నింగిలో సూర్యచంద్రుడు, సినిమా ఇండస్ట్రీలో ఈ సూర్యచంద్రులు అని. బన్నీ, ram nagar bunny, Chandrahas బుల్లితెర మెగాస్టార్ ప్రభాకర్ అని వస్తుంది.
అంటే సినిమాలో కూడా ఏమైనా Attitude కనిపించింది అన్న ఏంది?
ఏం లేదు, పర్ఫెక్ట్ గా ఉన్నాడు, పర్ఫెక్ట్ చేసిన. బయటకు వచ్చిన తర్వాత వీడియోలు కూడా తీసుకున్నాము, మాట్లాడిండు, కేక్ కట్ చేసినాము, చూసిండు, తిన్నాడు, మంచిగా మాట్లాడి వెళ్ళిపోయింది. హీరోయిన్ కూడా చాలా హోమ్లీగా బాగున్నారా మేడం అంటే బాగున్నాను. ఈ సినిమా ఎక్స్పీరియన్స్ చెప్పింది, సినిమాలో ప్రేక్షకులతో కూర్చున్న ఎక్స్పీరియన్స్ కూడా చెప్పింది. ఐమాక్స్ కూడా చాలా బాగా అనిపించింది. ఎక్కడ ఎవరు కూడా తగ్గలేదు. వాళ్ళ ఫాదర్ క్యారెక్టర్ కూడా వచ్చే వచ్చి వస్తుంది. ఇంటర్ ఉత్త పోసుకున్న తర్వాత వస్తాడు, ఒక్కొక్కడు అయితే రచ్చ రచ్చ చేసి ఆయన కనపడిన ప్రభాకర్ కనపడతాడు అనమాట ఇంటర్ తర్వాత. ఆహా, నాకైతే ఎంత హ్యాపీనెస్ వచ్చిందంటే మనం మెగాస్టార్, రియల్ మెగాస్టార్ని చిరంజీవి గారిని సినిమా థియేటర్లో చూస్తుంటే ఇంట్రడక్షన్ సీన్ అన్నకు వస్తే ఎలా హ్యాపీగా వస్తామో, ఇందులో బుల్లితెర మెగాస్టార్ ప్రభాకరన్ కనపడగానే రచ్చ రచ్చ చేసిన అనమాట, అంత అరిసిన అనమాట. అలాగే మన ఐమాక్స్ వాడు ఉన్నాడుగా, లక్ష్మణ్ ఉన్నాడుగా, అరుస్తాడు బ్రో అని చెప్పేసి వాడు కూడా కనపడ్డాడు. ఆ క్యారెక్టర్ని హీరోయిన్తో జోడి చేసి పెట్టడం కొద్దిగా ఇబ్బంది అనిపించింది. మరీ అంత హీరోయిన్ మెయిన్ హీరోయిన్ అంత చీప్గా తీసేసారనే ఫీలింగ్ ఒకటి తప్ప సినిమాలో ఏం లేవు, అన్ని బాగున్నాయి, పర్ఫెక్ట్గా పడ్డది. ram nagar bunny రచ్చ చేస్తున్న థియేటర్లో వెళ్ళి డ్యాన్స్ చెప్తున్నా కదా, ఎన్టీఆర్ అల్లు అర్జున్ బన్నీ గుర్తొస్తారు, అంత స్పీడ్గా చేసిన, అంత పర్ఫెక్ట్ చేసిన అనమాట.
డ్యాన్స్ డ్యాన్స్ ఎలా చేసిండు అన్న? ఉమ్. కానీ సినిమాలో చాలా మంది హీరోయిన్లను పెట్టినారు, నలుగురు హీరోయిన్లు ఉన్నారు అంటున్నారు.
అదే ఈ మెంటాలిటీ మారుతూ ఉంటుంది అనమాట, అందుకనే పెట్టినట్టున్నారు. ఒకరి తర్వాత ఒకరు ఒకరు కనపడంగానే అంటే అబ్బని అమ్మ దానికన్నా ఇది అందంగా ఉందని చెప్పి ఫస్ట్ దాని బ్రేకప్, సెకండ్ సెకండ్ కనపడి థర్డ్ కనపడి సెకండ్ దాని బ్రేకప్ థర్డ్ ఇట్లా.
అంటే ఫస్ట్ మూవీ నలుగురు హీరోయిన్లతో.
మరి చూసినావా, నాలుగు దిక్కులు ఇప్పటికే తెలుగు భాష ఏందని నాలుగు దిక్కుల పాకింది. ఫస్ట్ సినిమాలోనే నలుగురు హీరోయిన్లు పెట్టుకుని వచ్చిందంటే వాడికి అంత ధైర్యం ఉండాలి, వాడి గుండె ధైర్యం ఉండాలి. ఈ గుండె బతకాలరా, ఈ గుండె బతకాలి, Attitude స్టార్ గుండె బతకాలరా. సినిమా ఇండస్ట్రీలో ఉంటాడు, ఉండి తీరతాడు. జై ram nagar bunny. Thank you.